Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణకి నిజం తెలియడంతో ఉన్నట్టుండి హార్ట్ అటాక్ వస్తుంది. ఇంకా వెంటనే అపర్ణని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్లో అపర్ణకి ట్రీట్మెంట్ చేస్తూ డాక్టర్ గారు బయటికి వచ్చి ఇంకా కుటుంబ సభ్యులందరితో కూడా అపర్ణ కండిషన్ చాలా క్రిటికల్గా ఉందని, ఇరవై నాలుగు గంటలు గడవందే ఏమీ చెప్పలేమని చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం కుప్పకూలిపోతుంది. ఇక సుభాష్ అయితే తల బాదుకుంటూ, ఇదంతా ఇదంతా నా వల్లే జరిగింది. నా మీద ఎంతో ప్రేమని నమ్మకాన్ని పెంచుకున్న అపర్ణకి చాలా మోసం చేశాను. అందుకే అందుకే దేవుడు నాకు ఇట్లాంటి శిక్ష వేశాడు అని చెప్పి ఇంకా సుభాష్ అయితే తల కొట్టుకుని అక్కడే కుప్పకూలిపోతాడు. పక్కనే ఉన్న కళ్యాణ్, పెదనాన్న నువ్వే అలా బాధపడుతుంటే ఇక అన్నయ్య ఏమైపోవాలి, ఊరుకో పెదనాన్న ఊరుకో అని చెప్పి ఇక కళ్యాణ్ సుభాష్ని నచ్చ చెప్తూ ఉంటాడు. కావ్య అయితే ఏమీ చెయ్యలేక చాలా బాధగా అలాగే కూర్చుని పోతుంది. ఇంకా మాయ పేరుతో వచ్చిన ఆ చిత్ర ఎవరు తీసుకొచ్చారు? అసలు ఇంట్లో అందరి అలవాట్లు అందరి అభిరుచులు ఎలా తెలుసు అని చెప్పి ఉన్నట్టుండి ధాన్యలక్ష్మికి ఆ మాయ గుర్తొస్తుంది. ఒక్కసారిగా రుద్రాని టెన్షన్ పడుతుంది. ఎందుకంటే ఆ మాయని తీసుకొచ్చింది రుద్రాని కాబట్టి. రుద్రాని ఆ మాయని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్తే తను డబ్బిమ్మని రుద్రాణిని డిమాండ్ చేస్తుంది. కానీ రుద్రాని మాయని బెదిరించి ఇంటి నుంచి వెళ్ళగొడుతుంది. అది గుర్తు చేసుకొని రుద్రాని అమ్మయ్య దాన్ని వెళ్ళగొట్టాను అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో అక్కడికి స్వప్న అయితే వస్తుంది. స్వప్న, ఆంటీ మీరన్నట్టుగా ఆ మాయ మాయే కాదు, అది మాయలాడి, దాని పేరు చిత్ర. అది డబ్బు కోసం మన ఇంట్లో దూరిందని అర్థమైంది కదా, ఇంకా దాని గురించి ఆలోచించి ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు అని చెప్పి స్వప్న ఇక ధాన్యలక్ష్మితో చెప్తుంది. ఇక అక్కడే ఉన్న రుద్రాని, అమ్మయ్య ఇన్నాళ్ళకి నా కోడలు నన్ను కొంచెం కాపాడింది, దాని గురించి ఎక్కడ తీగలాగి డొంకంతా కదుపుతారా అని భయపడ్డాను అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. కానీ ఇదంతా చేసింది రుద్రాణి అన్న సంగతి కావ్యకి ముందుగానే తెలుసు కదా. ఇంకా కావ్య హాస్పిటల్ బయట ఉన్న వినాయకుడి బొమ్మ దగ్గరికి వచ్చి వినాయకుడి దగ్గర దండం పెట్టుకుంటూ, స్వామి నువ్వు నేనేం అడిగినా సరే ఎప్పుడు కూడా ఇలాగే ఇలాగే ఏదో ఒకటి చేస్తావు, అది నాకు దక్కకుండానే దూరం చేస్తావు. చివరికి చివరికి అత్తయ్య గారి దగ్గర నిజం చెప్పే స్థితిలో కూడా మాయని స్పృహలో లేకుండా చేసేసావు. ఇప్పుడు ఇప్పుడు మా అత్తగారు స్పృహ లేకుండా ఎవరితో మాట్లాడకుండా అలా అలా ఒక నిస్సహాయ స్థితిలో పడుకుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను. మా అత్తగారు గంభీరంగా ఇంట్లో దుగ్గిరాల వారింటి కోడలు ఎలా అయితే ఉండాలో అలా అలా చాలా బాధ్యతగా కనిపించే మనిషి. ఆవిడ్ని ఆవిడ్ని అలా మంచం మీద చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. స్వామి, మా అత్తగారికి ఏమీ జరగకూడదు, ఆవిడ ఎప్పట్లాగానే మళ్ళీ నార్మల్ అవ్వాలి అని చెప్పి కావ్య దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, దేవుణ్ణి మొరపెట్టుకుంటే దేవుడు ఎక్కడ తీరుస్తాడు నీ కోరికలు? నువ్వు నువ్వు చేసిన పని వల్ల ఈరోజు మా అమ్మ లేవలేని పరిస్థితుల్లో ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి? నేను చేసిన పని వల్ల అసలు అసలు నేనేం చేశాను అని అడగడంతో, ఏం చేశావా? నువ్వు కనుక నిజాన్ని వెతకడం మొదలు పెట్టకపోతే అసలు ఇదంతా ఉండేది కాదు. ఆ అబద్ధపు మాయ మన ఇంట్లో చొరబడేది కాదు. అలాగే మా అమ్మ తనతో పెళ్లి పీటల దాకా తీసుకొచ్చేది కాదు. డాడీ నిజం చెప్పే అవకాశము వచ్చేది కాదు. ఇదంతా ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? నీ వల్ల కాదు, నువ్వు చేసిన పొరపాటు వల్ల కాదు. డాడీ అందరి ముందు నిజం చెప్పాడు అంటే అక్కడ అక్కడ దాకా తీసుకొచ్చింది నువ్వు కాదు అని చెప్పి రాజ్ ఇంకా కావ్యని వేలెత్తి చూపుతుంటాడు. ఏమండి, కాస్త నేను చెప్పేది వినండి. అత్తయ్య గారి పరిస్థితికి చూసి మీరు బాగా బాధపడుతున్నట్టున్నారు అని చెప్పి ఇక కావ్య ఏదో చెప్పబోతుంటే కావ్య మాటలకి రాజ్, చూడు ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేది లేదు, ఇంకా ఇక నువ్విక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి రాజ్ చెప్పడంతో రాజ్ మాటలకి కావ్య, ఏం మాట్లాడుతున్నారండి, నేను వెళ్ళిపోవడం ఏంటి అని అడగడంతో, అవును నువ్విక్కడి నుంచి వెళ్ళిపోతేనే నేను కూడా ప్రశాంతంగా కూర్చోగలుగుతాను, లేకపోతే నిన్ను చూసిన ప్రతిసారి కూడా నీ వల్లే మమ్మకి అలా జరిగిందని నా మనసు పదే పదే చెబుతూ ఉంటుంది. నిన్ను చూస్తూ నేనక్కడ ఉండలేను, వెళ్ళిపో వెళ్ళిపో ఈ హాస్పిటల్ నుంచి అని చెప్పి రాజ్ మాట్లాడడంతో, సరేనండి వెళ్ళిపోతాను, మీ మనసుకి కష్టం కలిగించే పని ఏది కూడా చెయ్యను అని చెప్పి ఇక కావ్య కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, చూడు మా అమ్మకి కనుక ఏదైనా జరగరానిది జరిగితే జీవితంలో నీ మోహం చూడను, గుర్తుపెట్టుకో అని చెప్పి రాజ్ కావ్యకి గట్టి ఛాలెంజ్ ఇస్తాడు. ఇక కావ్య రాజ్ అన్న మాటకి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇంకా రాజ్ అక్కడి నుంచి మొహం విరుచుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన రుద్రాణి కావ్య దగ్గరకొచ్చి, ఏంటి రాజ్ చాలా పెద్ద నిర్ణయమే తీసుకున్నట్టున్నాడు. ఇక ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి రుద్రాణి అంటుంటే రుద్రాణి మాటలకి కావ్య రుద్రాణి అని గట్టిగా అరుస్తుంది. ఏంటి గొంతు లేస్తుంది? ఇంతకు ముందు ఇలాగే అరిచి చివరికి మీ అత్తగారు హాస్పిటల్లో చావు బతుకులతో కొట్టాడేలాగా చేశావు. ఇప్పుడు అరిచి ఆవిడ పూర్తిగా పైలోకాలకు వెళ్ళిపోయేలా చేయకు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడడంతో రుద్రాణి మాటలకి కావ్య, చూడు మా అత్తగారికి నిజంగా ఆయన అన్నట్టుగా అటువంటి పరిస్థితే వస్తే నేను చూస్తూ ఊరుకోను. ఇంకొక మాట, నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అని చెప్పి కావ్య ఇక రుద్రానికి ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాణి ఒక్కసారిగా ఇదేంటిది ఇంత మాటంది, ఇది అన్నంత పని చేస్తుంది అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుని ఇక లోపలికైతే వెళ్తుంది. ఇంతలో రాహుల్ రుద్రానికి ఎదురొచ్చి, మమ్మీ అలా వెళ్ళి కాఫీ తాగుదాం రా మమ్మీ అని చెప్పి రుద్రాణిని తీసుకుని కాఫీ షాప్కి అయితే వెళ్తారు. ఇక ఇద్దరు కూర్చుని కాఫీ తాగుతూ తెగ సంబరపడిపోతారు. మమ్మీ పెళ్ళి ఆగితే ఆగింది కానీ నాకు చాలా సంతోషంగా ఉంది అని రాహుల్ అంటూ ఉంటే రాహుల్ మాటలకి రుద్రాణి, ఆగు, ఎందుకు సంబరపడిపోతావు, ఇల్లు అలగ్గానే పెళ్ళైపోదు, దానికి చాలా తతంగాలుంటాయి. కేవలం పెళ్ళాగింది రుద్రానికి అపర్ణకేదో చిన్న స్ట్రోక్ వచ్చింది, అంత మాత్రాన ఈ ఇల్లు ముక్కలైపోయింది అని నువ్వెలా అనుకుంటావు? అపర్ణ ఖచ్చితంగా అన్నయ్యని క్షమించేస్తుంది, నాకు బాగా తెలుసు అని అనడంతో ఆ మాటలకి రాహుల్, ఏం మాట్లాడతావు మమ్మీ, ఎందుకు క్షమిస్తుంది? అంత పెద్ద తప్పు చేసినా మావయ్యని ఎలా క్షమిస్తుంది అని అంటుంటే, రేయ్ పిచ్చోడా, అసలు మీ మావయ్య తప్పే చెయ్యలేదు, అసలు అన్నయ్య తప్పే చేయలేదు, అన్నయ్య తప్పు చేసినట్టు కేవలం అపోహ పడుతున్నాడు అంతే అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్కి నిజం చెప్తుంటే ఒక్కసారిగా రాహుల్ నిజం విని షాక్ అయిపోతాడు. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, ఇదంతా నీకు తెలిసినట్టే మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును నాకంతా తెలుసు, ఇదంతా చేసింది నేనే కదా అని అనడంతో ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. మమ్మీ నువ్వు షాకుల మీద షాకులు ఇవ్వకు మమ్మీ, నిజం చెప్పు, అసలు ఇంట్లోనే ఉంటూ ఇదంతా ఎలా చేసావు అని అడగడంతో, చూడు రాహుల్, నువ్వు ఈ మమ్మీని తక్కువ అంచనా వేశావు. అసలు ఊటీలో ఆ మాయని ఉద్యోగంలో పెట్టించిందే నేను, ఆ మాయ ఎవరో కాదు అని చెప్పి ఇక రుద్రాణి మాయ గురించి చెప్పడం మొదలు పెడుతుంది. ఇక ఆ మాయకి అలాగే సుభాష్కి మధ్యలో ఏమీ జరగలేదని, జరిగినట్టుగా సుభాష్ అన్నయ్య నమ్మేలాగా మాయ క్రియేట్ చేసిందని, ఇదంతా కూడా నేనే చేయించానని ఇక రుద్రాణి చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. మరి మాయ ఏది అని అడగడంతో అది ఈ పాటికి ఆ దేవుడి దగ్గరికైనా పోవాలి, లేకపోతే కోమాలో అన్నా ఉండాలి, అది నోరు విప్పే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక రుద్రాణి చెప్పడంతో మమ్మీ ఈ కావ్యని అస్సలు నమ్మడానికి లేదు, ఖచ్చితంగా ఆ మాయని కోమాలో నుంచి బయటికి రప్పిస్తుంది, తరువాత నిజమేంటో అందరికీ తెలిసేలా చేస్తుంది. అంతవరకు అంతవరకు మనం ఇలాగే ఉంటే ఇక ఆ కావ్య పరిస్ కావ్య ప్లేస్లో మనం ఉండవలసి వస్తుంది అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణితో చెబుతూ ఉంటాడు. ఇంతలో కావ్య అక్కడికి ఎంటర్ అవుతుంది. నాకు తెలుసు, మీ పాడు బుద్ధులు నాకు బాగా తెలుసు, ఇదంతా మీరే చేపిస్తున్నారేమో అని ఇంతవరకు చిన్న అనుమానం ఉండేది. ఇక ఆ అనుమానం నిజమైన తర్వాత ఎలా వదిలేస్తా అనుకుంటున్నారు? మాయని తీసుకొచ్చి అందరి ముందు నిజాన్ని బయట పెట్టిస్తాను. ఇంతవరకు మామయ్య గారు తప్పు చేశారేమో అని చిన్న అపోహకు ఉండేది నాకు, కానీ ఆవిడ ఆయన ఏ తప్పు చేయలేదని ఇప్పుడు అర్థమైంది. ఆయన వల్ల ఏ తప్పు జరగలేదని అత్తయ్య గారికి నిజమేంటో నిరూపించి అత్తయ్య గారిని మావయ్య గారిని మళ్ళీ ఒక్కటి చేస్తాను అని చెప్పి కావ్య ఇక రుద్రాణితో ఛాలెంజ్ చేస్తుంది. రుద్రాణి, చూడు కావ్య, ఇంతకు ముందు కూడా ఇలాగే నాతో ఛాలెంజ్ చేసి ఓడిపోయావు, ఆఖరికి ఏమైంది? మీ మామగారే స్వయంగా నోరిప్పి నిజం చెప్పవలసి వచ్చింది. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. నా మాట విని పెట్టె బేడ సర్దుకుని నీ పుట్టింటికి వెళ్ళిపోతే కనీసం అక్కడైనా సుఖంగా ఉంటావు అని చెప్పి ఇక రుద్రాణి కావ్యని బెదిరిస్తుంది. రుద్రాణి బెదిరింపులకి కావ్య, నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేనేమి ఆ చిత్రని కాదు పిరికిదానిలా పారిపోవడానికి అని చెప్పి ఇక కావ్య చిత్ర గురించి తీసుకురావడంతో నేనెవరిని బెదిరించలేదు, తప్పు చేసింది అందుకే వెళ్ళిపోయింది అని చెప్పి ఇంకా రుద్రాణి అంటుంటే చిత్రని మెడ పట్టుకొని ఇంటి నుంచి వెళ్ళగొట్టిన వీడియో తన మొబైల్ నుంచి రుద్రాణికి చూపిస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇది ఇది అని అంటుంటే పక్క నుంచి ఇక స్వప్న వచ్చి, ఏంటి కంగారు పడుతున్నావు? ఆ వీడియో తీసింది నేనే, అది కావ్యకి పంపించింది కూడా నేనే అని చెప్పి ఇక స్వప్న చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి, ఓ అయితే అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి కలిసిపోయారన్నమాట, ఇక ఇద్దరూ పెట్టెబేడ పట్టుకుని పుట్టింటికి వెళ్ళడానికి సిద్ధమైపోండి అని చెప్పడంతో ఇక స్వప్న అయితే, ఏయ్ ఏంటే నోటికి వచ్చినట్టు వాగుతున్నావు, నువ్వేదన్నా పడ్డానికి నా చెల్లిలాగా నేను నోరు మూసుకొని అస్సలు ఉండను. నా గురించి నీకింకా పూర్తిగా తెలియలేదు. నువ్వు నాలో చూసింది పా వంతు మాత్రమే. నిన్ను ఇలా వదిలేస్తే ఇలాగే పేట్రేగిపోతావు. కావ్య దీని అంత చూడాలి అని చెప్పి ఇక స్వప్న ముందుకు వెళ్తుంటే, అక్క ఆగక్క, ఆవేశపడకు. ఇన్ని రోజులు నేనొక్కదాన్ని ఒంటరిగా పోరాడాను, కానీ నాకు తోడుగా సహాయంగా నువ్వున్నావు, నాకు అది చాలు. ఇలా గురించి ఎక్కడ బయట పెట్టాలో ఎప్పుడు చెప్పాలో అంతా నేను చూసుకుంటాను. పద ముందు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి ఇక కావ్య స్వప్నని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఒక్కసారిగా బయటే ఆగిపోతుంది స్వప్న. కావ్య ఏమైందే అని అడగడంతో, అక్క ఏం లేదక్క, నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఇంటికి వెళ్తాను అని అంటుంటే, అదేంటే ఇక్కడ మీ అత్తగారి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంటే నువ్వు ఇంటికి వెళ్ళడం ఏంటి అని అడగడంతో, అది అక్క నేనిక్కడుంటే ఆయనకి పదే పదే నేను చేసినవి గుర్తొస్తాయి, ఆయన ఇంకాస్త టెన్షన్ పడతారు, అందుకే నేను ఇక్కడ ఉండకపోవడమే మంచిది అని చెప్పి ఇక కావ్య స్వప్నని లోపలికి పంపించి అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. ఇంకా కొంతసేపటికి అపర్ణకి మెలకువ వచ్చిందని డాక్టర్లు చెప్పడంతో ఇక పేషెంట్ పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా చూడమని డాక్టర్ అక్కడ కుటుంబ సభ్యులకి చెప్పి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా ఒక్కొక్కరుగా లోపలికి వెళ్ళి అపర్ణని చూస్తుంటారు. అపర్ణ కళ్ళు తెరిచి చిన్నగా ఇంట్లో అందరినీ చూస్తుంది. కానీ ఆ కుటుంబం మధ్యలో కావ్య కనిపించదు. రాజ్ని దగ్గరికి పిలవడంతో రాజ్, మమ్మీ ఇప్పుడు ఎలా ఉంది మమ్మీ, మాట్లాడు మమ్మీ, నేను నేను తప్పు చేశాను, కానీ నాకు ఇంత పెద్ద శిక్ష వేయొద్దు మమ్మీ అని చెప్పి రాజిక అపర్ణ చెయ్యి పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అపర్ణ రాజ్ తల మీద నిమురుతూ, రాజ్ నువ్వు ఏ తప్పు చెయ్యలేదురా, తప్పు చేసింది నేను, నిజమేంటో తెలుసుకోకుండా నీకు ఒక మోసగత్తెనిచ్చి పెళ్లి చెయ్యాలి అనుకున్నాను. నేను నేను నువ్వు క్షమించరాని తప్పు చేశాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక అపర్ణ రాజ్ చెయ్యి పట్టుకుని అడుగుతుంటే, మమ్మీ అంత మాట అనొద్దు, నువ్వు ఎప్పటికీ తప్పు చేయవు, నువ్వు నువ్వు దుగ్గిరాల వారింటి పెద్ద కోడలివి, దుగ్గిరాల వారింటి పెద్ద కోడలు ఎన్నటికీ తప్పు చెయ్యదు అని చెప్పి ఇక రాజ్ అపర్ణతో చెబుతుంటాడు. అపర్ణ ఇంకా అందరినీ చూసి, కావ్య ఎక్కడా అని అడగడంతో రాజ్ తన గురించి ఇప్పుడు ఎందుకులే మమ్మీ, నీకు బాగానే ఉంది కదా అని అడగడంతో కావ్య ఎక్కడా అని అడగడంతో వెంటనే ఇక స్వప్న అది కావ్య కావ్య బయటే ఉంది అని ఇక స్వప్న మాట్లాడడంతో స్వప్నని కావ్యని పిలవమని అపర్ణ చెప్తుంది. ఇక స్వప్న చాలా ఫాస్ట్గా బయటికి వెళ్ళి కావ్య అని గట్టిగా పిలుస్తుంది. వినాయకుడి గుడి దగ్గరే కూర్చున్న కావ్య ఒక్కసారిగా స్వప్న పిలుపుతో పరుగున వస్తుంది. ఏమైందక్క, ఏమైంది, అత్తయ్య గారికి బాగానే ఉంది కదా అని అంటుంటే, ఒసే ఒసే కావ్య, మీ అత్తగారు కళ్ళు తెరిచారు, నిన్నే అడుగుతున్నారు, త్వరగా రా అని చెబుతూ ఉంటే ఇక కావ్య చాలా ఫాస్ట్గా లోపలికైతే వస్తుంది. గుమ్మం దగ్గరే ఆగిపోయి రాజ్ వైపు చూస్తుంది. ఇంకా అపర్ణ కావ్యని దగ్గరికి రమ్మని తన చేతులతో సైగ చేసి పిలుస్తుంది. ఇక కావ్య లోపలికి వెళ్ళి అత్తయ్య గారు అని అనడంతో కావ్యని రెండు చేతులతో తన మోహాన్ని పట్టుకుని దగ్గరికి తీసుకుంటుంది. అమ్మా కావ్య, నువ్వు నువ్వు నా కొడుకుకి భార్యవే కాదు, నా కన్న కన్న కూతురివి అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే ఒక్కసారిగా ఆ మాటలకి కావ్య ఎమోషనల్ అవుతుంది. అత్తయ్య గారు, నేను నేను నిజం చెప్పకుండా మిమ్మల్ని మోసం చేశాను, మీ మనసుని బాధ పెట్టాను, మీరీ స్థితికి రావడానికి కారణం నేనే అయ్యాను. నిజంగా ఈ నిజాన్ని బయటికి తీసుకురాకపోతే ఈరోజు మీకు ఇటువంటి పరిస్థితి వచ్చేదే కాదు. నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి కావ్య ఇక తన మనసులో బాధని అపర్ణతో చెబుతుంటే అపర్ణ చిన్నగా తన మోహానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని పక్కకి తీసి, చూడు కావ్య, నువ్వు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది నేను. నిజం తెలుసుకోకుండా నీ జీవితాన్ని నాశనం చేయాలని చూశాను. నిన్ను కాకుండా నీ భర్తకి మరొక ఆడతాన్నిచ్చి పెళ్లి జరిపించాలని చూశాను. ఈ అత్తగారి ప్రాణాల కోసం, ఈ అత్తగారి గౌరవం కోసం నీ జీవితాన్ని పలంగా పెట్టావు. నిన్ను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నీకు అన్యాయం చేశాను అని చెప్పి ఇక అపర్ణ కావ్యతో మాట్లాడుతుంటే, లేదత్తయ్య లేదు, నిజం తెలియక మీరు అటువంటి నిర్ణయం తీసుకున్నారు. మీరెప్పుడు కూడా తప్పుడు నిర్ణయం తీసుకునే తీసుకోరు. మీరు మీ పెద్దరికాన్ని నిలబెట్టారు. నేనే నేనే మీ పెద్దరికాన్ని గౌరవించలేదు. మీరెన్నిసార్లు నిజం అడిగినా చెప్పలేదు. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, మీరు రెస్ట్ తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి కావ్య ఇక అపర్ణతో చెబుతుంటే అపర్ణ, లేదు, నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను.
క్షమించరాని తప్పే చేశాను. ఇంత మంచి కోడల మనసుని బాధ పెట్టి తను కాదని మరొక ఆడదానితో నా కొడుక్కి పెళ్లి జరిపించాలని చూశాను. నీలాంటి మంచిదానికి అన్యాయం చేయాలని చూశాను. నన్ను నన్ను క్షమిస్తావా అని చెప్పి కావ్యని ఇక అపర్ణ అడుగుతుంటే, అత్తయ్య గారు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని చెప్పి కావ్య ఇక అపర్ణని రెస్ట్ తీసుకోమని చెప్తుంటే పక్క నుంచి రాజ్ చెయ్యి పట్టుకుని కావ్య చేతిలో పెట్టి, రాజ్ నీ భార్య చెయ్యి వెన్నటికీ వదిలిపెట్టద్దు. నీ భార్యని కంటికి రెప్పలా చూసుకోవాలి. ప్రాణానికి ప్రాణంగా తనని ప్రేమించాలి. తనతో నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు మనవణ్ణో మనవరాలనో ఇవ్వాలి అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే అపర్ణ మాటలకి ఇందిరాదేవి, అపర్ణ నీకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇంటికి వచ్చాక మాట్లాడుకోవచ్చు, నువ్వు రెస్ట్ తీసుకో, ఇప్పుడు నీ పరిస్థితి బాగోలేదు, ఇదంతా కాదు, నువ్వు ముందు రెస్ట్ తీసుకో అని చెబుతుంటే అపర్ణ, లేదత్తయ్య గారు లేదు, నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా భర్తని గుడ్డిగా నమ్మాను. ఆయన ఆయన నాకు ఇంత అన్యాయం చేస్తారని అస్సలు అనుకోలేదు. చివరికి నా కొడుకు జీవితాన్ని కూడా బలంగా పెట్టాను అని చెప్పి ఇక అపర్ణ తనలో తను కుమిలిపోతూ ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. ఇంకా వెంటనే డాక్టర్ అని గట్టిగా పిలవడంతో ఇక డాక్టర్ అపర్ణకి ట్రీట్మెంట్ చేస్తారు. సార్ ఎందుకు సార్ ఆవిడ్ని మళ్ళీ ఎమోషనల్ అయ్యేలా చేస్తున్నారు? కొద్దిసేపు కొద్ది రోజులు ఆవిడ ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి అని చెప్పి డాక్టర్ ఇక ట్రీట్మెంట్ అయిన తర్వాత రాజ్ అలాగే కుటుంబంతో చెప్తాడు. అది విన్న కుటుంబం ఇక నుంచి అపర్ణని కంటికి రెప్పలా కాపాడుకోవాలి అంటే అపర్ణని సంతోషంగా ఉంచాలి. అపర్ణ సంతోషంగా ఉండాలి అంటే రాజ్ కావ్యలిద్దరూ కూడా సంతోషంగా కనిపించాలి. అలా కనిపిస్తేనే అపర్ణ సంతోషంగా ఉంటుంది అని ఇక కుటుంబం మొత్తం ఒక నిర్ణయానికి వస్తుంది. అలాగే రాజ్ కావ్యకి దగ్గరవుతాడా? అపర్ణ చెప్పినట్టు కావ్యతో రాజ్ ప్రేమగా ఉంటాడా? ఇక కావ్యరాజుల మధ్యలో ప్రేమ చిగురిస్తుందా? ఇదంతా ఇలా ఉండగా సుభాష్ని అపర్ణ క్షమిస్తుందా? అసలు ఏ తప్పు చేయని సుభాష్ ఎందుకు అందరి ముందు తప్పు చేసిన వాళ్ళలాగా నిలబడాల్సి వచ్చింది? అసలు ఇదంతా ఎలా జరిగింది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.